Hello friends, welcome to my channel RS Tailoring. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఫస్ట్ టైం అండి ఇలా నేను మాట్లాడడానికి సిద్ధపడ్డాను. ఎందుకంటే నేను ఇప్పటికొచ్చి ఎప్పుడూ కూడా నేను ఇలా బాధ అయితే పడలేదు. ఫస్ట్ టైం నేను దగ్గర దగ్గర 8 నెలలు అవుతుందండి నేను యూట్యూబ్లోకి వచ్చి. మన అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలామంది నన్ను ఆదరిస్తూనే ఉన్నారు, చాలామంది సపోర్ట్ చేశారు. నాకు తెలియని విషయాలు చాలామంది చాలా రకాలుగా చెప్పారు. వీడియో ఎలా చేసుకోవాలి, ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనేది, ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్ చేస్తే నాకు అర్థమయ్యేలా చెప్పి చాలా బాగా నాకు సపోర్ట్ చేశారండి. వాళ్ళు నేను ఎప్పటికీ మర్చిపోలేను. మా బాబుకి హెల్త్ బాగోలేనప్పుడు కూడా చాలామంది నాకు సపోర్ట్గా నిలబడ్డారు, వెన్నుముక్కలా నిలబడ్డారు. నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించేది. నాకంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను ఏదైనా సరే ఏ ప్రాబ్లం వచ్చినా ఎదుర్కోగలను, కృంగిపోకూడదని అనుకున్నానండి. ఫస్ట్ టైం నాకు చిన్న బాధ కలిగింది. చిన్ననేం కాదు, మీ అందరికీ తెలుసు. ఏంటంటే నేను ఎలా వర్క్ చేస్తాను ఏంటి అనేది, షాప్ దగ్గర పిల్లల్ని చూసుకుంటూ, హెల్త్ బాగోలేని పిల్లోని చూసుకుంటూ, ఆపరేషన్ అయిన పిల్లోడికి ఇంటి దగ్గర విడిచిపెట్టి మరీ షాప్లో ఇలా రాత్రి పగళ్ళు, నిన్న ఆదివారం పూట కూడా తెల్లారగట్ల 5 గంటలకు వచ్చి కుట్టానండి. ఆ బాధ నాకు మాత్రమే తెలుసు. ఆ బాధలో నేను అసలు మీతో షేర్ కూడా చేసుకున్నాను. సరే, ఎనీవే ఏదేమైనా సరే జస్ట్ చిన్న ఫన్ ఏంటంటే, ఇప్పుడు మనం ప్రతి దాంట్లో కూడా, ప్రతి పనిలో కూడా మీకు వీకెండ్ అనేది ఒకటి ఉంటుంది తెలుసా అండి. జాబ్ చేసుకునే వాళ్ళకి వీకెండ్ అని ఇస్తారు కదా. వీక్ అంతా వర్క్ చేసి ఎక్కడో సరదాగా కాసేపు ఒక రోజంతా గడుపుతారు. అలాగే వీడియోస్ చేస్తూ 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 జస్ట్ ఫన్ కోసం అని చెప్పి నేను ఒక వీడియో పెట్టానండి, షార్ట్. ఆ షార్ట్ అసలు ఇప్పటికొచ్చి నాకు ఇలా యూట్యూబ్లో బ్యాడ్ కామెంట్ ఎప్పుడు ఎవ్వరూ చేయలేదు. నేను అంతే ధైర్యంగా ముందుకెళ్ళిపోతూ వచ్చానన్నమాట. ఎప్పుడు కూడా బాధపడలేదు. ఫస్ట్ టైం నేను ఏంటో తెలుసు, నేను ఏ వర్క్ చేస్తానో తెలుసు, ఆ వాయిస్ ఎవరిదో కూడా తెలుసు. అయినా సరే కూడా నన్నైతే రెగ్యులర్గా ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ ఎవ్వరూ కూడా నన్ను బ్యాడ్ కామెంట్ చేయలేదండి. వాళ్ళు నన్ను అర్థం చేసుకున్నారు. అది నా వీడియో కాదని తెలుసు, I mean నా వాయిస్ కాదని తెలుసు, అది వేరే వాళ్ళదని తెలుసు. జస్ట్ నేను సరదాగా చేశానని, నేను చేసిన పనిని మాత్రమే చూశారు కానీ అక్కడ మాటలు అయితే ఎవరు వినలేదు. అది చపాతీ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి నేను చపాతీ ఆ రోజు చేశానని, మా బాబు చిన్న వీడియో తీశాడు నేను చపాతీ బాగా చేస్తున్నానని. సరే అని ఆ ఒక్క చిన్న బిట్టుని పెట్టిన పాపానికి నాకు 2 రోజుల నుంచి అసలు యూట్యూబ్ ఆన్ చేస్తుంటే ఆ మెసేజ్లు చూస్తుంటే నాకు చాలా నా మీద నాకే కోపం వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటికొచ్చి నేను ఎప్పుడు కూడా అలా నేను ఫేస్ చేయలేదు కాబట్టి ఫస్ట్ టైం ఫేస్ చేయడం వల్ల నాకేమో తెలీదు. నేనంటే పని పాట లేకుండా వీడియోస్ చేస్తున్నానంటండి. మరి మీరే చెప్పండి, నేను ఎంతవరకు పని పాట లేకుండా వీడియోస్ చేస్తున్నానో, పనికొచ్చే వీడియోస్ చేస్తున్నానో, లేకపోతే 8 నెలల నుంచి ఎంత గొడ్డులా కష్టపడి మీరు చూస్తూనే ఉన్నారు, నైట్ పగళ్ళు వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఎంతో కొంత నాకు చేతనైనంత వరకు అక్కడికి లైవ్ వీడియోస్ అన్నా కూడా చేద్దాము, వీడియోస్ పెట్టకపోతే లైవ్లో అన్నా కొంతమంది అన్నా చూస్తారు, ఎంతో కొంతమంది తెలుసుకుంటారు అని చెప్పి నేను ఇంతలా చేస్తుంటే పని పాట లేని వీడియోస్ చేస్తున్నానని పెట్టారు ఫ్రెండ్స్. అది ఎంతవరకు కరెక్ట్ మీరు ఒకసారి చెప్పండి. అక్కడికి చాలామంది మెన్షన్ చేస్తున్నారు, అది తనది కాదు, వేరే వాళ్ళ వీడియో అని కూడా చెప్తున్నా కూడా వింటూ చూస్తున్నారు కూడా. చూసి కూడా అది నాది కాదని తెలుసు. మొత్తం అసలు యూట్యూబ్ మొత్తం మారుమోగిపోతుంది ఆ వీడియో. అది ఎవరిదో కూడా తెలుసు. జస్ట్ నేనక్కడ వర్క్ చేశాను అంతే. నేను చపాతీ చేశాను. మీరు నిజంగా చెప్పాలంటే అసలు నిజంగా మీరు చపాతీ చేయడం ఎవరో చూడలే. ఆ డైలాగులే చూసారు. ఆ అమ్మాయి పాపం ఆవిడ ఎలా చెప్పిందో నాకు తెలీదు గానీ, ఆ పెరుగు పచ్చడి అంటండి ఆవిడ పేరు కూడా నేను పాపం ఆవిడని ఒకసారి వీడియోలో చూసాను అంతే. ఆవిడ నిజంగా ఎందుకు చెప్పారో అనుకున్నాను కానీ నిజంగానండి. మీరు నేను పెట్టే వీడియోస్ చూడలేదు. ఏమీ చూడలేదు. జస్ట్ నేను అక్కడ ఇక్కడ వల్గర్‌గా కూడా లేను. ఎంతో చక్కగా అందంగా నాకొచ్చిన తీరులో చపాతీ చేసి, నేను పుల్కా చేసి, అంత అందంగా చేసి వీడియో తీసి పెడితే, మీరసలు ఎలా అలా అనగలిగారో కూడా నాకు తెలీదు. ఒక్కళ్ళైతే నీ మొహం అంటండి మరి నా మొహం ఎంత చపాతీలా ఉందో మరి అసలు నాకేం అర్థం కాలా. పోనీ అది నాది కాదని తెలుసు. నా వాయిస్ కాదని తెలుసు. నేనెప్పుడన్నా మీతో అసలు అలా మాట్లాడడం చూసారా? నా బిహేవియర్ కానీ, నా మాట తీరు కానీ నేనెప్పుడూ అలా కూడా మాట్లాడలేదు. అసలు ఆ కామెంట్స్ చూస్తే నాకు ఎన్నని డిలీట్ చేస్తాను? 1, 2 అయితే చేస్తాము. డిలీట్ ఎందుకు చేయాలి? నేనేం తప్పు చేయలేదుగా అనిపించింది. చూడండి, ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు నాకు ఒకళ్ళు మంచిగా కామెంట్ చేశారు. మీ వీడియోలో బాగా నచ్చింది ఏంటంటే, ఎలాంటి ప్లేస్ అయినా మనం అలవోకగా వాడుకోవచ్చు అనేది అర్థమైంది. ఎందుకంటే మీరు సింక్ మీద బండ పెట్టి చపాతీ చేయడం నాకు బాగా నచ్చిందండి. సూపర్ ఐడియా అని చెప్పి ఒకళ్ళు పెట్టారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఓకే. ఈ వీడియోలో వాయిస్ ఎవరు చూడట్లా. నేను చేసిన పని చూసారు అని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పైన ఎవరో కూడా ఐడియా సూపర్ అక్క అని పెట్టారు. మంచిగానే కామెంట్స్ వచ్చినాయి. ఓకే. నన్ను అనిపించింది నాకు ఏంటి వాయిస్ కొంచెం గంభీరంగా ఉంది, డిలీట్ చేసేద్దామా, నాకు సెట్ కాదు అనుకున్నాను. బట్ నా ఫాలోవర్స్ అందరూ నన్ను అర్థం చేసుకుంటారు అనుకున్నాను. ఎవరో అండి, అమ్మా తల్లి నీకు పని లేక వీడియోస్ చేస్తున్నావు, మాకు పని లేక వీడియోస్ చూస్తున్నాము అని చెప్పి పెట్టారండి. అసలు ఆవిడకి నా ఛానల్ ఏంటో తెలుసా? జస్ట్ చూసింది అంతే. పోనీ అక్కడ నేను ఏమన్నా వేరేలా చేశానా చెందానా? అంతలా ఎలా పెట్టేస్తారని నాకు అర్థం కదా అసలు. హలో ఎవరో చూడండి, ఈ హలో పెరుగు పచ్చడి కాఫీ కొట్టారని చెప్పారు. ఓకే, అది నా వీడియో కాదు కదా, వేరే ఆవిడదని మీకు తెలుసు కదా. అసలు అలా ఎలా చెప్తారండి? ఒకటి కాదు, రెండు కాదు. అసలు అందులో నేను చేసిన మిస్టేక్ ఏంటి? నేను ప్రతి వీడియో కూడా ఒకటికి 10 సార్లు చూసుకుంటాను. నా డ్రెస్సెస్ కానీ, నా మాట తీరు కానీ ఎలా ఉంది, ఏంటి, అది పెట్టొచ్చా లేదా అని 10 సార్లు చెక్ చేసుకొని మరీ పెడతాను. అసలు ఆ వీడియోలో కూడా మీరు చూసుకోండి, చాలా క్లారిటీగా నేను వర్క్నే చూపించాను తప్ప నేను ఇంకేం చూపించలేదు. మీరు ఎందుకు మీకు అలా అర్థమైందో నాకే అర్థం కాలేదు ఫ్రెండ్స్. నాకే చాలా, ఈవిడెవరో మహాతల్లి నీ మొహం అంట, మరి నా మొహం వచ్చి ఆవిడ చూసారు, ఆ సిస్టర్ ఎవరో కానీ. చెప్పకూడదండి. ఇప్పుడు చూసారు, అది నా వీడియో కాదని తెలుసు, ఏదో చపాతీ చేశాను, వింటే విను లేకపోతే స్కిప్ చేసి పడే, అంత నా మొఖం అని అనాల్సిన పనే వచ్చిందండి. నిజంగా ఫస్ట్ టైం నాకు చాలా బాధ కలుగుతుంది. డిలీట్ చేద్దాం అనుకున్నా, వీడియో తీసేద్దామని పొద్దున్నుంచి అనుకుంటున్నాను.
ఇగో ఎవరో చెప్పండి చూడండి లాస్ట్లో. కాదండి ఈ వాయిస్ పెరుగు పచ్చడి ఆంటీది అని చెప్పారు. అక్కడికి మెన్షన్ చేస్తున్నారు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అది నా వీడియో వాయిస్, వీడియో నాదే కానీ వాయిస్ నాది కాదని తెలిసిపోతుంది కదండి. మీకు తెలియకపోతే అనుకోవాలి, నేను మాట్లాడితే అనుకోవాలి. జస్ట్ చపాతీ పుల్కా బాగా చేశానని చెప్పి ఆ వీడియో దానికి మెన్షన్ చేసిన పాపానికి ఇంతలా నాకు 8 నెలల్లో నేను ఫస్ట్ టైం ఈ అనుభవం తీసుకున్నాను అనమాట. సిస్టర్ మీరు ఎవరో పెట్టారు, ఇంట్లో ఖాళీగా ఉంటే శుభ్రాలు చేయరమ్మా, మినిమం ఆడవాళ్ళ లక్షణాలు శుభ్రం ఉన్నది. కామెంట్ చేసే వాళ్ళకి సూటిగా సమాధానం చెప్పు, వేరే వాళ్ళ గురించి వద్దు అని పెట్టారు. సిస్టర్ అసలు నేను ఎవ్వరి గురించి పెట్టలేదు సిస్టర్, నేను నిజం చెప్తున్నా. అది జస్ట్ చపాతీ మీద వచ్చిందని చెప్పి నేను పెట్టానే కానీ దయచేసి నేను ఎవరి గురించి చెప్పలేదు. మీరు తప్పుగా అనుకోవద్దు సిస్టర్. అయితే నాకు యాక్చువల్గా వీడియో డిలీట్ చేయాలనిపించేసింది. బట్ 95,000 మంది చూసారండి, వ్యూస్ ఉన్నాయి 95,000 మంది. డిలీట్ చేయడం ఇష్టం లేక మీ అందరికీ అర్థమవుతుందని చెప్పి నేను ఈ స్క్రీన్ షాట్ తీసి వీడియో అయితే తీస్తున్నాను. దయచేసి బ్యాడ్ కామెంట్లు పెట్టకుండా ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను. నమస్తే.